కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఇల్లిందల సరస్వతీదేవి గారి రచన ముత్యాల మనసు. ముత్యాలు తల్లి వెంట తిరుగుతూ, అమ్మా దీని మీద ఎక్కుతానే అంటూ ఒక కుర్చీ ఎక్కబోయాడు. అమ్మగారు చూస్తే తంతారు, దిగు దిగు. పిల్లవాణ్ణి దించి తన పని మీద అవతలికి వెళ్ళిపోయింది వెంకటి. తల్లిని వెళ్ళనిచ్చి ముత్యాలు తనకు సరిపోయినట్టుగా కనపడ్డ ఆ చిన్న కుర్చీ మీద కూర్చుని కాళ్ళు నేలకు తాకేటట్టుగా ముందుకు జరిగి చేతులు రెండూ కుర్చీ మీద పెట్టి తనను తాను చూసుకుని తల అటూ ఇటూ తిప్పి చూశాడు. తన సంగతి ఎవరూ చూడలేదన్న ధైర్యంతో బాగా సర్దుకొని కుర్చీలో వెనక్కి జరిగి కూర్చున్నాడు. కాలి మీద కాలు వేసుకుని విలాసంగా ఊపుతూ ఒక్కసారి తల పైకెత్తాడు. ముత్యాలు తలకెదురుగా గోడ మీద ముత్యాలు కూర్చున్నటువంటి కుర్చీలోనే వాడి వంటి పిల్లవాడే కూర్చున్నట్టుగా కనిపించింది. సరిగ్గా వాడి చొక్కా ముత్యాలు వేసుకున్న చొక్కా మాదిరిగానే ఉంది. భుజం మీద చినుగు అదీను, ముందు భాగమంతా నల్లగా మాసిపోయి అట్టకట్టి ఉంది. వాడి ముఖము, తల జుట్టు అంతా ముత్యాల్లాగానే ఉన్నాడు. ముత్యాలు తనను వాడిని పరకాయించి చూస్తూ, పోలుస్తూ, తన దేహాన్ని తడిమి చూసుకుంటూ ఆశ్చర్యపడిపోయాడు. ముత్యాలకు కలిగిన ఆశ్చర్యము కుతూహలం కిందికి మారడానికి ఎంతోసేపు పట్టలేదు. కుర్చీ మీద నుంచి లేచి మెల్లగా అడుగులు వేస్తూ ఆ పిల్లవాడి దగ్గరికి బయలుదేరాడు ముత్యాలు. అలా రెండు అడుగులు వేశాడో లేదో ఎదుటి పిల్లవాడు ఆ సంగతి గ్రహించినట్టే ఉన్నాడు. లేచి ముత్యాలకు ఎదురుగా వస్తున్నాడు. ముత్యాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. మనసు జంకుతున్నా ధైర్యం చేసి ముందుకు అడుగులు వేశాడు. తీరా అక్కడికి చేరుకుంటూ ఉండగా వాడి ఆశ్చర్యం మరీ ఎక్కువైంది. ఆ పిల్లవాడు మొదలు అంత ధైర్యంగా బయలుదేరాడు గాని తీరా ముత్యాలు తన దగ్గరికి వచ్చేసరికి తళతళ్లాడుతూ గోడకు అంటుకుపోయాడు. అయినా అదిలించి చూద్దామని ముత్యాలు చెయ్యెత్తాడు. దానికి జవాబుగా వాడు చెయ్యెత్తాడు. ముత్యాలు దించగానే వాడు దించాడు. వాడు నవ్వితే తాను కూడా నవ్వుతాడని ముత్యాలకు అక్కసు కలిగి చేత్తో పట్టుకోబోయినాడు. కానీ వాడు అందలేదు. ముత్యాలకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఈ గోడలో ఆ పిల్లవాడే కాదు, ఈ గదిలో ఉన్న మంచాలు, కుర్చీలు, ఉయ్యాల బల్లలు అన్నీ కనపడుతున్నాయి. బట్టలు మడత వేస్తూ అటు తిరిగి నిలబడిన తల్లి కాలి దగ్గర నుంచి తల వరకు కనపడుతోంది. ముత్యాల మనసు ఆశ్చర్యంతో ఆనందంతో గంతులు వేసింది. వాడు పకపకా నవ్వుతూ ఎడమ చేతి వైపుగా వెళ్ళి అక్కడ చిన్న గోడకు ఉన్న జాలీగుండా కిందకి చూశాడు. పెద్ద తోట, ప్రహరీ గోడ నానుకుని ఒక చిన్న గది కనిపించాయి. ఆ గదిలో కటిక చీకటి, సన్నటి నూనె దీపం గాలికి కదులుతూ ఉంటుంది.
ఈ గది ఎంత బాగుందో! నున్నటి నేల, నేల మీద పరిచిన రంగురంగుల చాపలు, వాటి మీద నడుస్తూ ఉంటే ఇంకా నడవాలనిపిస్తుంది. ఆ మంచం ఎంత చక్కగా ఉందో! హఠాత్తుగా ముత్యాల ముఖం ముడుచుకుపోయింది. తన తల్లి ఆ వెధవగదిలో చెంకిచాప మీద బొంతగుడ్డ ఒకటి పడేసి పడుకో పడుకోమంటూ కేక పెడుతుంది. ఆ వాసన కొడుతున్న బొంత మీద కళ్ళనీళ్లు కారుస్తూ కళ్ళు మూసుకొని పడుకోవాలి. నాయన కూడా పడుకోమని కేక పెడుతూనే ఉంటాడు. ముత్యాలు మెల్లగా అక్కడి నుంచి లేచి మంచం దగ్గరికి వెళ్ళి దాని మీద పరిచిన దుప్పటి మీద చెయ్యి వేసి తాకి చూశాడు. అది వాడి బొంతను చొక్కాను తాకినట్టుగా కూడా లేదు. తన తండ్రి వేసుకునే కాకి బట్టలు తాకినట్టుగా కూడా లేదు. చేతికి ఎంతో మెత్తగా అనిపించింది. వాడికి ఎంతో బావుంది. మళ్ళీ మళ్ళీ తాకుదామనిపించింది. అబ్బా, ఏమిటి ఇంత మెత్తగా ఉంది అనుకుంటూ కనుబొమ్మలు పైకెత్తాడు. వెంటనే వాడికి ఏమనిపించిందో ఆ మంచమెక్కి రెండు కాళ్ళు చాపి వెల్లికిలా పడుకుని సంభ్రమం కొద్దీ కళ్ళు మెరుస్తూ ఉండగా వాడిలో వాడే అనుకున్నాడు, ఇంత బాగున్న మంచం మీద తనని పడుకోబెట్టకుండా ఆ చింకిచాప మీద పడుకోబెడుతుందేమిటి తన తల్లి? అంత చెడ్డదేమిటి? ముత్యాలు బాగా ఆలోచించి నిర్ణయానికొచ్చాడు. ఏమైనా సరే తను ఈ మంచం మీద పడుకుని తీరవలసిందే. ఇక తనెప్పుడూ ఆ చింకిచాప మీద పడుకోడు. వాసన కొడుతున్న ఆ బొంతను చేత్తో కూడా తాకడు. ఓరి వెధవా, అమ్మగారు చూస్తే తంతారు, దుప్పటి నలిగిపోతుంది, లేలే అంటూ వెంకటి వచ్చి గదమాయించి రెక్కపట్టి కిందికి లాగే వరకు ముత్యాలకు ఆ ఊహే పోలేదు. నేను దాని మీద పడుకుంటానే అంటూ ముత్యాలు మళ్ళీ మంచం ఎక్కబోయాడు. వెంకటి చేయి పట్టి అవతలికి లాగి, తప్పు నాయనా, నాయన పిలుస్తున్నాడు, కిందికి పో అంటూ ఒక్క తోపు తోసింది. ముత్యాలు కెవ్వుమన్నాడు. వాడికి అక్కడి నుండి వెళ్ళాలనిపించలేదు. మళ్ళీ మంచం వైపు దారితీశాడు. అంతలో వెంకటీ అంటూ పిలుపు వినిపించింది. వెంకటికి తొందర ఎక్కువైపోయింది. ముత్యాలు తన మాట విననందుకు కోపం వచ్చింది. యజమానురాలు చూస్తే ఇంకా ఏమైనా ఉందా? బాబుని నిద్రపుచ్చే వేళ కూడా అయింది. బాబు చికాకు చేసుకుని కేకలు వేస్తున్నాడు. వెంకటి కోపంతో ఆదుర్దాతో కిందికి పో వెధవ అంది. తల్లి అంతగా ఎందుకు కోపం చేస్తుందో ముత్యాలకు అర్థం కాక నిలబడిపోయాడు. యజమానురాలు మళ్ళీ పిలవడంతో వెంకటికి తొందర ఎక్కువై వాడి తల మీద ఒక్క దెబ్బ వేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ముత్యాలు తలను తడిమి చూసుకుంటూ ఏడవడం మొదలుపెట్టాడు. అంతలో తండ్రి ఎటువైపు నుంచి వచ్చాడో మరో రెండు దెబ్బలు తగిలించి చేయి పట్టుకుని ఈడ్చుకుపోయాడు.
ఆ మరుసటి రోజు ఉదయం ముత్యాలు నిద్రలేవగానే తల్లి ఎప్పటి వలే కనిపించలేదు. లేవరా ముత్తిగా, తండ్రి అదమాయించాడు. ముత్యాలకు ఏడుపొచ్చింది. పెద్దమ్మగారి ఊరు నుంచి ఇక్కడికి వచ్చినప్పటి నుండి అమ్మా నాయన తనని ఇట్లాగైనా గదిమిస్తున్నారు. ఈ చీకటి గది దాటి బయటికి వెళ్ళనివ్వరు. ఎంతసేపైనా ఇక్కడే కూర్చోవాలి. పెద్దమ్మగారి ఊళ్ళో చల్లగాలికి చెట్ల కింద పిల్లలతో గోళీలాడుతుంటే ఎంత బావుండేదో అనిపించింది ముత్యాలకు. అంతలోనే తండ్రి మళ్ళీ దగ్గరికి రావడం ముత్యాలకు కనిపించింది. మెల్లగా లేచాడు. తండ్రి బలవంతంగా ఈడ్చుకొని పోయి మొహం కడిగి ఒక గిన్నెలో పట్టెడన్నము కారం ముద్ద పడేసి ముందు పెట్టాడు. తండ్రి మీద కోపంతో ముత్యాలు ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోగానే దగ్గొచ్చింది. కుండలో నీళ్లు ముంచుకొని తాగు అన్నాడు తండ్రి. భయం కొద్దీ ఆ నాలుగు మెతుకులు తిని ఇన్ని నీళ్లు తాగాడు ముత్యాలు. ఇక్కడే ఉండు, కదలకు అంటూ తండ్రి కాకి చొక్కా వేసుకుని తోటవైపు వెళ్ళిపోయాడు. ముత్యాలు చేతి గోళ్లు కొరుక్కుంటూ ఆ గడప మీద కూర్చున్నాడు. మేడ మీద వరండాలో తల్లి బాబును ఎత్తుకుని బిస్కెట్లు తినిపిస్తూ బొమ్మలు చూపిస్తూ తిరుగుతుంది. అది చూచి ముత్యాలు ఆత్రంతో అమ్మా అమ్మా అంటూ కేకలు పెట్టాడు. వెంకటి ఇటువైపైనా చూడలేదు. బాబు చేతిలో ఉన్న బిస్కెట్ ముక్క చూడగానే ముత్యాలకు తాను తిన్న కారపు మెతుకులు గుర్తొచ్చాయి. అప్పుడు తల్లి దగ్గర ఉంటే ఆ బిస్కెట్ ఇచ్చేదేమో. ముత్యాలు తల్లి దగ్గరికి వెళ్ళాలని బయలుదేరుతుండగా తండ్రి రానే వచ్చాడు. ఎక్కడికి రా వెళ్ళేది అంటూ మళ్ళీ గదిలో నెట్టాడు. వారం రోజుల తరువాత ముత్యాలకు జ్వరం తగిలింది. పిల్లవాణ్ణి చూసిపోమని వెంకటికి ముత్యాల తండ్రి చెప్పి పంపాడు. క్రమం తప్పకుండా అన్ని పనులు చేసి వెంకటి మధ్యాహ్నపు వేళకి ముత్యాలను చూడటానికి వచ్చింది. ముత్యాలు మేలుకొనే ఉన్నాడప్పుడు. తల్లిని చూడగానే నీ వెంట వస్తానని ఏడుపు సాగించాడు. వద్దురా, నువ్వు రాకూడదురా అంటూ వెంకటి ఎంత చెప్పినా ముత్యాలు ఏడుపు మానలేదు. బాబు ఏడుపు విని వెంకటి వెళ్ళిపోయింది. తండ్రి దగ్గర కూర్చొని కళ్ళు తుడిచి చాప మీద ముత్యాలను పడుకోబెట్టాడు. కళ్ళనీళ్లతో ముత్యాలు మేడవైపు చూశాడు. బాబుని ఎత్తుకుని తన తల్లి నిలబడింది. బిస్కెట్లు తినిపిస్తూ ముద్దు పెట్టుకుంటోంది. ముత్యాలు మనసు భగభగా మండిపోయింది. ఏడుపు పెద్ద చేసి లేచి కూర్చున్నాడు. తండ్రి మంచి మాటలతో ఎంత చెప్పినా వినలేదు. ఏడుపు మానలేదు. అతడికి విసుగు పుట్టి వీపు మీద ఐదు వేళ్లు అంటేటట్టుగా కొట్టాడు. ఆ జ్వరపు వంటి మీద ఐదు వేళ్లు వాతలు తేలాయి. ఆరేళ్లు కూడా నిండి నిండని ముత్యాలు మనసులో ఆ ఊరు వచ్చినట్టు నుంచి ఒక విషయం కెలక వేస్తోంది. పెద్దమ్మగారి ఊళ్ళో ఉన్నప్పుడు తల్లి తనని ఎత్తుకొని తిరిగేది, దగ్గరే పడుకోబెట్టుకునేది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి తనని ఈ చీకటి గదిలో పడేసి వాళ్ళ బాబుని ఎత్తుకుంటోంది. తనని దగ్గరికైనా రానివ్వడం లేదు. తనకు ఆ చెంకి చొక్కా తప్ప మరొకటి వేయటం లేదు. బాబుకు మంచి మంచి బట్టలు వేస్తోంది. ఆ బాబును ముద్దు కూడా పెట్టుకుంటోంది.
తనను నాయన అమ్మ ఇద్దరూ కలిసి ఒకటే కొట్టడం మొదలుపెట్టారు. ఎందుకని? ముత్యాలకు ముఖ్యంగా ఆ ఊరు నచ్చలేదు. తనతో ఆడుకునే పిల్లలు కూడా అక్కడ లేరు. ముత్తి అని ముద్దుగా పిలిచే తల్లి వెధవా అంటూ తిడుతోంది. ముత్యాలకు తన పెద్దమ్మగారి ఊరితోవ తెలియలేదు. కానీ అక్కడి నుంచి ఎనిమిది రోజులు నడిచి రావడం మాత్రం జ్ఞాపకానికి ఉంది. ముత్యాలు ఒంటి మీద జ్వరం ఇంకా జారలేదు. తండ్రి తోటలో పనిచేసుకుంటూ ముత్యాలను చూస్తున్నాడు. వెంకటి బాబు నిద్రపోయినప్పుడు మాత్రం వచ్చి చూసిపోతుంది. అది కూడా ముత్యాలు నిద్రపోయినప్పుడే. మెలకుగా ఉంటే ముత్యాలు తల్లిని విడవడు కదా. అప్పటికి ముత్యాలు తల్లిని చూసి నాలుగు రోజులవుతోంది. సాయంత్రం వేళ తండ్రి చెట్లకు నీళ్లు పోస్తున్నాడు. ముత్యాలు మెల్లగా లేచాడు. మేడ మీదకి ఒకసారి చూశాడు. తల్లి కనిపించలేదు. తలుపులు బాగా తెరిచిన గేటును చూడగానే ముత్యాలు అడుగు ముందుకు పడింది. జ్వరం ఒంటితో ఒక వీధి, రెండో వీధి క్రమంగా దాటిపోతున్నాడు. జ్వర తీవ్రత చేత ముత్యాల శరీరం తూలిపోవడం మొదలుపెట్టింది. మూడో వీధిలోకి రాగానే కళ్ళు చీకట్లు కమ్మినట్టయింది. కాళ్ళు తడబడిపోయి రోడ్డు పక్కగా ఉన్న ఒక తూములో జారిపడ్డాడు. మరో రెండు నిమిషాలకు సారాబట్టీలోంచి పొగలు కక్కుతున్న వేడి నీళ్లు ఆ తూముగుండా ప్రవహించాయి. చీకటి పడ్డ తర్వాత వెంకటి అబ్బాయి గారిని ఎత్తుకుని ముద్దులాడుతూ ఉండగా ముత్యాల కోసం తండ్రి వీధి వీధి వెతకటం మొదలుపెట్టాడు. కథా ప్రపంచంలోని శ్రోతలు ఇల్లిందల సరస్వతీదేవి గారు రాసిన ముత్యాల మనసు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.